నమస్తే, నేను మీ వాసా లక్ష్మణ. ఇప్పుడు మనం మాట్లాడుకునే విషయాలు ఎవరిని నొప్పించాలని కాదు, కానీ ఒక వాస్తవాన్ని పద్మశాలి సమాజానికి చెప్పాలన్న ఉద్దేశంతో ఇట్లా మేము ముందుకు వచ్చిన, అది కూడా సందర్భం వచ్చింది కాబట్టి ఇట్లా వచ్చినాం. ఇట్లారా నిన్న ముప్పై ఒకటి తారీఖు నాడు ఇదే పద్మశాలి జేఎస్ టీమ్ ఛానల్లో ఒక లైవ్ పెట్టినాం. ఇట్లారా పద్మశాలిలపై రాజకీయాలు ఏ విధంగా కుట్ర చేస్తున్నాయి, ఏ విధంగా పద్మశాలి సమాజం జాగృతంగా ఉండాలనే అంశాన్ని తీసుకొని పద్మశాలిలపై ఏ విధంగా కుట్ర జరుగుతుందో తెలుసా అని ఒక టైటిల్ పెట్టి ఒక లైవ్ పెట్టినాం. ఇట్లారా మీరు చూసి ఉండొచ్చు పద్మశాలి మిత్రులందరూ కూడా. ఒకవేళ చూడకపోతే చూడండి, నేను ఈ లింకులు కూడా పెడతాం ఇట్లారా. అయితే ఈ వీడియో పెట్టిన తర్వాత దాదాపు ఈ వీడియో కోసమే దాదాపు నాకు ఒక డెబ్బై ఎనభై మంది ఫోన్ చేసి నిన్న సాయంత్రం వరకే చాలామంది, అన్న చాలా మంచి కాన్సెప్ట్ ఇది, అసలు మేము ఊహించలేకపోయినామన్నా, గుడ్డిగా జిందాబాద్ కొట్టినాం మేము అంటూ ఒక ఇద్దరు ఫోన్ చేసి ఏమన్నారంటే, అన్న ఓకే అన్న, మోడీ అన్నావు, కేసీఆర్ అన్నావు, రేవంత్ రెడ్డి అన్నావు, ఆ పార్టీ ఈ పార్టీ అన్నీ అన్నావు, మరి మన లోపల లేరా పద్మశాలి సమాజాన్ని రాజకీయ బానిసలు చేసేవాళ్ళు మన వాళ్ళు కూడా ఉన్నారు కదా, మరి వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడవంటే నేను సమయం వచ్చినప్పుడు మాట్లాడదామన్నా అని చెప్పిన. అని పెట్టేసి టక్కన ఒక వాట్సాప్ మెసేజ్ పెట్టిండు, ఇది జగిత్యాల విషయంలో. మరి ఈ విషయం ఎందుకు మాట్లాడతలేవన్నా నువ్వు? ఒక జాతీయ పార్టీ పద్మశాలి బిడ్డను గుర్తించి ఆమెను పద్మశాలి సమాజం గెలిపించుకుంటుంది అన్న నమ్మకంతో ఆమెకు టికెట్ ఇస్తే ఆమె ఓటమికి కారణం ఏంటిది, ఇదెందుకు చెప్తలేవు నువ్వు? ఈ కుట్ర ఎవరి, ఈ భోగశ్రావణి గారి ఓటమికి కుట్ర ఎవరిది, ఇదెందుకు చెప్తలేవు నువ్వు? అది కూడా వాస్తవమే కదా, మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు పద్మశాలులు రాజకీయంగా ఎదగాలంటే ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా తెలుసుకోవాలి, లోపాల్ని సవరించుకోవాలి, సమీకరించుకోవాలి, సరిదిద్దుకోవాలి, తప్పులు తెలుసుకోవాలి. అప్పుడు మాత్రమే ఏకమవుతుంది. ఆ ఏకమైతే పద్మశాలి సమాజం రాజకీయంగా ఎదుగుతుంది. రాజకీయంగా ఎదిగితే హక్కులు సాధించుకోవచ్చు. తద్వారా పద్మశాలి సమాజం సుభిక్షంగా, అంటే గిన్నె ఉంటాయి ఎదగడానికి, అవునా కదా? ఒక పందిరికి నాలుగు గుంజలు వాడితే పందిరి ఉంటుంది, ఒక గుంజ కుంటిదైతే పంది కూలిపోతుంది కదా, అంటే గిది గిట్లే ఉండదు అన్నట్టు, అవునా కదా? అది జగిత్యాల నియోజకవర్గ పద్మశాలి బిడ్డ భోగశ్రావణి గారి ఓటమికి కారణం ఎవరు అనేది మాట్లాడుకుందాం. ఇక్కడ వాస్తవానికి అక్కడ బీజేపీ పార్టీ భోగశ్రావణి గారికి అవకాశం ఇవ్వడానికి మెయిన్ రీజను పద్మశాలి సమాజం ఆమెకు అండగా ఉన్నది అని ఒక కాన్సెప్ట్, అవునా కదా? ఎందుకంటే దీన్ని మరి మొదటి నుంచి పెడదాం. మరి భోగ శ్రావణి గారిని అక్కడి శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు కన్నీళ్ళు పెట్టించిండ్రు, తెలిసే మనందరికీ. కొన్ని ఆ వీడియో కూడా చూపిస్తాను నేను, చూడని వాళ్ళు చూస్తారు.
చేస్తున్నాను దొరా, డాక్టర్ సంజయ్ కుమార్ దొరా, మీకు దండం. నేను ఈ గడి సంఖ్యలను తెచ్చుకొని బయటికి వస్తాను.
చూసిందా మీరు?
పోరా.
తర్వాత వెంటనే నేను ఉన్న పలంగా అప్పటికప్పుడు వెళ్ళి నాకు వెంటనే ఫోన్ చేయగానే కొండలక్ష్మీబాబు విగ్రహం దగ్గరికి వెళ్ళి బాబు జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ నీ బద్దలు పార్టీ
పద్మశాలి బిడ్డనటువంటి విద్యావంతులైన భోగ శ్రావణి గారిని కన్నీరు పెంచడం అనేది ఇది జగిత్యాల ఎమ్మెల్యే శాసనసభ్యులు జగిత్యాల శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు ఒక పద్మశాలి బిడ్డను కన్నీరు పెట్టిస్తావా నువ్వు?
లైవ్ చూసొద్దాం. దాని తర్వాత యావత్ పద్మశాలిని ఏకమైనం, చలో జగిత్యాలన్నాం.
గారికి అన్యాయం జరిగింది కాబట్టి ఆమెకు న్యాయం జరిగే దాంట్లో పోరాటం చేయాలి.
చలో జగిత్యాల జైత్రయాత్ర అనేటువంటి ఒక నినాదంతో అఖండమైనటువంటి జగిత్యాల మొత్తం జై పద్మశాలి నినాదంతో నిండిపోయింది. చాలామంది వచ్చి ఉంటారు మీరు పద్మశాలి సోదరులారా. జగిత్యాలలో భోగ శ్రావణి గారు కన్నీరు పెట్టిన తర్వాత పద్మశాలి ఐక్యతను, పద్మశాలి పౌరుషాన్ని చాటుతూ జగిత్యాలకు కదిలొచ్చిన పద్మశాలి కుల బాంధవులారా, వచ్చిన ప్రతి పద్మశాలి, జగిత్యాలకు వచ్చిన ప్రతి పద్మశాలి మిత్రుడు ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. పద్మశాలి ఐక్యతను మళ్ళొక్కసారి చాటుదాం. వచ్చిన తర్వాత ఆ జనాన్ని చూసిన తర్వాత, పద్మశాలి ప్రపంచం చూసిన తర్వాత, మీకు తెలిసే కదా, మీ అందరు చాలామంది వచ్చి ఉంటారు, మీరు వచ్చిన వాళ్ళందరూ షేర్ చేయండి వీడియో. ఆ చూసిన తర్వాత బీజేపీ పార్టీ గుర్తించింది, ఆమెకు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చింది. ఇచ్చిన తర్వాత ప్రచారం ప్రారంభమైంది. ప్రారంభమైన తర్వాత చాలామంది అక్కడ ఉన్నటువంటి పద్మశాలులు అందరూ కూడా పార్టీలకు అతీతంగా చాలామంది ఆమెకు సపోర్ట్గా ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఖచ్చితంగా ఒక పార్టీ, జాతీయ పార్టీ నమ్మి ఆమెకు అవకాశం ఇచ్చింది కాబట్టి
మీ ఇంటికి వచ్చిన ఆడబిడ్డను ఆశీర్వదించండి. అందరూ కూడా నన్ను అంగీకరించండి.
మేము కూడా మా గురించి మీకు తెలుసు. నేను ఇచ్చిన వాయిస్ కూడా కొద్దిగా ఒక చిన్న క్లిప్ పెట్టే ప్రయత్నం చేస్తాను. దీంతో పాటు ఒక ఫోటో సోదరి భోగస్వామితో దిగి చాలా మీడియా వ్యవస్థలకు పంపి దాన్ని స్ప్రెడ్ చేసినాం.
భోగ శ్రావణి గారి సపోర్ట్ ఉండాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. ప్రతి
ఇక్కడ జరిగింది ఏంటిది, ఇది మాట్లాడుకుందాం. యుద్ధభేరి తర్వాత జరిగిన ఎన్నికలు, యుద్ధభేరి తర్వాత జరిగిన ఎన్నికలు. మరి ఇదే జగిత్యాల జిల్లాలో జరిగినటువంటి, కోరుట్లలో జరిగినటువంటి యుద్ధభేరిలో ప్రసంగించిన పెద్దన్న రమణ గారు, క్షమించండి అన్న, సమాజానికి ఒక వాస్తవం చెప్పాలి. పెద్దన్న రమణ గారు తన్ బన్ దన్ పార్టీలతో సంబంధం లేకుండా మన పద్మశాలి సమాజం కోసం కదలాలంటూ ఒక వ్యాఖ్యలు చేసిన రమణన్న గారి వీడియో కూడా చిన్న క్లిప్ పెడతా బాగా.
పద్మశాలి బిడ్డలేమని చెప్పి మీకు మనవి చేస్తున్నా.
పద్మశాలి బిడ్డలుగా మనం కార్యోన్ముఖులు కావాలి.
రమణుడు ఏమన్నాడు? పద్మశాలి బిడ్డలు పోటీ చేసినప్పుడు, అంటే చిన్న పెట్టిన ఆయన చెప్పిన సారాంశం ఏంటంటే, పద్మశాలి బిడ్డలు పోటీ చేసినప్పుడు మనం పార్టీలకు సంబంధం లేకుండా రాజకీయాలకు అతీతంగా మన వాళ్ళకి సపోర్ట్ చేయాలి. తన్ మన్ ధన్ తన్ మన్ ధన్ అన్ని రకాలుగా మన వాళ్ళకి సపోర్ట్ ఉండాలంటూ వ్యాఖ్యలు చేసి పద్మశాలి సమాజాన్ని ఉత్తేజపరిచిండు. ఇదే రమణ గారు ఇదే రమణ గారు ఒక పక్క పద్మశాలి సమాజం భోగశ్రావణి గారి కోసం సపోర్ట్ చేస్తుంటే, మరోపక్క ఇదే రమణ గారు భోగశ్రావణి గారిని కన్నీరు కన్నీరు భోగశ్రావణి గారు కన్నీరు పెట్టేది కారణమైన సంజయ్ కుమార్ గారికి సపోర్ట్ చేస్తూ ఎన్నికల ప్రచారానికి వెళ్ళిండు. ఒకసారి ఆ వీడియో చూడండి మిత్రులారా.
ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా అందరికి ఒక విజ్ఞప్తి చేస్తున్నా, సంజయ్ కుమార్ గారి కారు గుర్తుకేసేటువంటి ప్రతి ఓటు నాకు వేసినట్టుగా నేను భావిస్తానని చెప్పని మనస్ఫూర్తి.
చూసిండు కదా, ఓట్లు చీలిపోయినాయి, సంజయ్ కుమార్ గెలిచిండు. ఏమంటున్నానంటే పద్మశాలుడు రాజకీయంగా ఎదగాలంటే ఒక పక్క రాజకీయ కుట్రలు, ఒక పక్క పార్టీల కుట్రలు, మరో పక్క మనం మనం మన వెళ్తున్న మన కట్ల పొడుచుకుంటే మనం ఎట్లా రాజకీయంగా ఎదుగుతాము, మనం ఎట్లా హక్కులు సాధించుకుంటాము? పద్మశాలి బిడ్డలమైన మనమే మాట మీద నిలబడకపోతే, మార్కండేయ స్వామి మీద కండు వేసుకున్న మనము మార్కండేయ సాక్షిగా మాట్లాడిన మాటలపై మనమే నిలబడకపోతే ఇక మన పద్మశాలి సమాజం ఏ విధంగా రాజకీయంగా ఎదుగుతుంది? ఆలోచించండి మిత్రులారా. నేను ఎవరిని తప్పు పట్టాలని కాదు, అంటే నేను పెట్టిన తర్వాత ఈ పద్మశాలిల పేరు ఈ విధంగా కుట్ర జరుగుతుంది పెట్టిన తర్వాత నాకు మిత్రుడు అన్నా నువ్వు అన్నీ ఈ కుట్రలు ఎందుకు చెప్తలేవు నువ్వు చెప్పొద్దా మరి? గిట్లున్నది పద్మశాలి సోదరులారా, గిట్లున్నది. సంఘాలకు రాగానే జై పద్మశాలి అంటాం, ఎక్కలేని పురకం వచ్చినట్టు పేయి మీద రంగేసుకొని బయటకు వంగనే అదే పద్మశాలి సమాజం మీద కుట్ర చేసేందుకు మనమే సిద్ధమవుతాం. ఇది పద్మశాలి పౌరుషమా? ఇది పద్మశాలి ఆత్మగౌరవమా? ఒక వాస్తవాన్ని చెప్పాలన్న ఉద్దేశంతో మేము ముందుకు వచ్చిన, అదేవిధంగా ప్రతి పద్మశాలి కుల బాంధవుడు కూడా పద్మశాలి జేఎస్ టీంను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీ సలహాలు సూచనలు కూడా తెలియజేస్తున్నాను మిత్రులారా. ఇది మన కోసం మనం చేసుకుంటున్న పోరాటం, ఇది మన ఆత్మగౌరవ నినాదం. మా గురించి మీ అందరికీ స్పష్టంగా తెలుసు. మరొక విషయం ఏంటంటే కుల బాంధవులారా, మీ అందరికీ ఒక విన్నపము, ఒక విజ్ఞప్తి. పద్మశాలి జేఎస్ టీంకు మీ అందరు కూడా సపోర్ట్ అందించండి. ఇక్కడ నాలుగైదేళ్ళుగా మీ సపోర్ట్తోనే పోతున్నాం. పద్మశాలి జేఎస్ టీం ఛానల్ను పద్మశాలి సమాజం కోసం నిరంతరం శ్రమించే విధంగా దీన్ని ఈ రోజు నుంచి మేము లైవ్ వ్యవస్థ తీసుకురావాలనుకున్నాం. కానీ కొన్ని కొరత వల్ల తీసుకురాలేకపోతున్నాం. కాబట్టి కుల బాంధవులందరూ కూడా కొద్దిగా మాకు సపోర్ట్గా ఉండాలని మీ అందరినీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నా. మీరు మా విన్నపాన్ని, మా విజ్ఞప్తిని మనస్ఫూర్తిగా స్వీకరిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీ పద్మశాలి మిత్రుడు మీ వాసాల లక్ష్మణ. జై పద్మశాలి. కులబాంధవులారా, వీలైతే ఒక వీడియో కూడా పెట్టే ప్రయత్నం చేస్తా, ఆ వీడియోను షేర్ చేసే ప్రయత్నం చేస్తారని మీ అందరినీ కూడా పేరు పేరున వేడుకుంటూ జై పద్మశాలి.